గురువు గారితో మన యొక్క అనుభవం చేస్తాం. గురువుగారు, మేము ప్రార్థన చేస్తున్నప్పుడు, ఇలా మంత్రానుష్ఠానం చేసేటప్పుడు నాకు కాళీ అమ్మవారు స్వప్నంలో దర్శనమైంది గురువుగారు, మరి నన్ను ఏం చేయమంటారు అని చెప్పి గురువుగారిని అడగవచ్చు. అదే నువ్వు యూట్యూబ్లో కానీ పుస్తకంలో కానీ చూస్తే నువ్వు ఎవరిని అడగగలుగుతావు అంటే, మామూలుగా మనం మాట్లాడుకునేటటువంటి సంభాషణ క్రియలో చెప్పాలంటే ఎవరిని అడగగలుగుతాం? ఒక గురువు అని అడుగుతాం. సరేనా, మంచిదేను, చేసుకో అంటారు. అంటే ఉపాసన తీసుకుని అడిగినటువంటి గురువు వేరు. చాలామంది గురువులు ఉంటారు, నేను అట్లనే కాదు. సాధన చేసేటటువంటి గురువులు వేరు, సద్గురువులు వేరు, మనకు మార్గాన్ని చెప్పే గురువులు వేరుంటారు. కాబట్టి సద్గురువును ఆశ్రయించి ఆ యొక్క ఏదైతే మన మంత్ర ఉపదేశం తీసుకున్నామో, పెద్దవాళ్ళు చెప్పేది ఏంటి అంటే మంత్రం తీసుకున్న తర్వాత వాటికి అక్షర లక్ష చేయాలి అని చెప్తారు. అక్షర లక్ష జరిగిన తర్వాత హోమం, తర్పణం, ఆ తర్వాత మార్జనం ఉంటుంది. ఈ యొక్క ప్రక్రియ ఏదైతే ఉంటుందో ఆ ప్రక్రియ కార్యక్రమం అంతా జరగాలి అంటే గురువు అనుగ్రహం కావాలి.